Audio Jungle.
ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. కొద్ది నిమిషాల్లో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 3వ వచనం. సమూయేలు ఇశ్రాయేలు అందరితో ఇట్లా అనెను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొనిన ఎడల అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను తిప్పి ఆయనను సేవించుడి. ప్రభునందు ప్రియులారా, మరి ఇక్కడ వాక్యాన్ని మనం గమనించినట్లయితే, మరి జరిగిన సందర్భం మనం చూసినట్లయితే, ఇశ్రాయేలు ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు వారు పోతారు, వారు ఓడిపోతారు. వారు ఓడిపోయినప్పుడు మరలా దేవుని మందసాన్ని మరి తీసుకొని వెళ్తారు. వెళ్ళినప్పుడు కూడా మరి ఆ దేవుని మందసం తీసుకొని వెళ్తే మనము గెలుస్తాము అని అనుకుంటారు. కానీ ఆ దేవుని మందసం తీసుకొని పోయినప్పుడు కూడా వాళ్ళు ఓడిపోవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకు ఓడిపోయినారు అని చూసినట్లయితే, ఇశ్రాయేలు తమ శత్రువుల చేతిలో ఓడిపోవడానికి గల కారణం ఏంటి అని మనం గమనించినట్లయితే, దేవుని యొక్క ప్రజలు అన్య దేవతలను, అష్తారోతు దేవతలను వారు పెట్టుకొని ఉన్నారట. దేవుని కలిగి ఉన్న ప్రజలు ఎంత ఘోరంగా ప్రవర్తిస్తూ ఉన్నారో చూడండి. దేవుడు వారిని శత్రువుల చేతికి అప్పగించడానికి గల కారణం ఏంటిదంటే, దేవునికి ఇష్టం లేని అన్య దేవతలను, అష్తారోతు దేవతలను వారి మధ్యలో ఉంచుకొని ఉన్నారు. కాబట్టి వారు దేవుని మందసమును తీసుకొని వెళ్ళినా కూడా వారు శత్రువుల చేతిలో ఓడిపోయినారు. ప్రభునందు ప్రియులారా, మనం దేవుని బిడ్డలం అయినప్పటికీ కానీ మన జీవితంలో విజయము లేకపోవడానికి గల కారణం ఏంటిదంటే, ఇశ్రాయేలు ప్రజలలాగా మన జీవితంలో కూడా ఏదో ఒక పాపము, అంటే ఏదో ఒక దేవతను, ఏదో ఒక విగ్రహాన్ని మనము పెట్టుకొని ఉన్నాము. అది మన హృదయంలో దాచుకొని ఉంటున్నాం కాబట్టి మనం అభివృద్ధి పొందటం లేదు, మనకి ఆశీర్వాదం కలగటం లేదు, ఆరోగ్యం కలగటం లేదు, స్వస్థత అనేది ఉండటం లేదు. శత్రువు మన మీద దాడి చేసి మనల్ని గెలుస్తూనే ఉన్నాడు. అయితే దేవుడు అంటున్న మాట ఏంటంటే, మీలో ఉన్న ఆ యొక్క పాపాన్ని, ఆ యొక్క విగ్రహాలను పట్టుదల కలిగి మరి ఆ పాపాన్ని ఒప్పుకొని యెహోవా తట్టు మన హృదయాలను మనము తిప్పుకోవాలంట.
మనిషి ఒకసారి పాపానికి మరి దాసుడైనప్పుడు ఆ పాపము అతని మీద విజయాన్ని మరి ఆ పాపం అతన్ని ఏలుతూ ఉంటుంది. ఆ పాపం ఏం చేస్తూ ఉంటుందంటే పాపము చేయడానికే మనిషిని పురుకొల్పుతూ ఉంటుంది. ఎంత పాపం మానేద్దామని అనుకున్నా కూడా ఆ వ్యక్తి ఆ పాపానికి బానిసైనాడు కాబట్టి ఆ పాపాన్ని విడిచిపెడదామనుకున్నా ఆ పాపం అతన్ని విడిచిపెట్టినట్టుగా చేస్తూ ఉంటుంది. అయితే పౌలు మన సమూయేలు గారు అంటా ఉన్నారు, పట్టుదల కలిగి ఆ పాపాన్ని వదిలిపెట్టాలి. కావాలని నువ్వు ఆ పాపం చేసినప్పుడు పట్టుదల కలిగి ఆ పాపాన్ని వదిలిపెడితే అది వదిలిపోతాడు, పాపం పైన వదిలిపోతుంది. పాపం పైన నువ్వు విజయాన్ని కలిగి ఉంటావు. పాపము నుండి బయటపడాలనే ఆలోచన నీకుంటే దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆ పాపము నుంచి నిన్ను దేవుడు విడిపిస్తూ ఉంటాడు. పాపము మనుషుల మీద ఏలుబడి చేస్తే మనం ఎంత సంపాదించినా కూడా మన సంపాదన అంతా మరి చిల్లు సంచిలో వేసినట్టుగానే ఉంటా ఉంటుంది. సంపాదించిన సంపాదన అంతా మరి వ్యర్థమైపోతూ ఉంటుంది. ఇశ్రాయేలుల పక్షమున ఉన్న దేవుడు గొప్ప దేవుడు, గొప్ప దేవుడు అని పేరున్నది, కానీ వారి యొక్క జీవితంలో విజయం అనేది లేదు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, పాపము నాకు నీ హృదయాన్ని నీ జీవితాన్ని ఎట్లయితే అప్పజెప్పినావో పట్టుదల కలిగి నీ పాపాన్ని నువ్వు వదిలిపెట్టుకొని నీ హృదయాన్ని దేవునికి అప్పజెప్పాలి. ద్వితీయోపదేశ కాండం 11వ అధ్యాయం 13వ వచనంలో మనం చూసినట్లయితే, కాబట్టి మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలనని నేను మీకు ఆజ్ఞాపించి ఉన్నాను. దేవుడు ఏం కోరుతా ఉన్నాడంటే పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ మనము దేవుణ్ణి మరి ప్రేమించాలి, సేవించాలి అని దేవుడు కోరుతా ఉన్నాడు. ఆత్మతోను మరి ఆయనను మనము సేవించాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మరి వింటే ఆయన మన శత్రువులకు పైగా ఆయనను మనం సేవించినట్లయితే, పూర్ణాత్మతోనూ పూర్ణ హృదయముతోనూ మనం ఆయనను సేవించినట్లయితే మన శత్రువుల పైన మనకు దేవుడు విజయాన్ని కలగజేస్తాడని వాక్యం సెలవిస్తా ఉన్నది. 7వ అధ్యాయం 4వ వచనంలో చూసినట్లయితే, అంతటా ఇశ్రాయేలు బయలుదేవతలను అష్తారోతు దేవతలను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించిరి. ఎప్పుడైతే దేవుని ప్రజలు వారు పెట్టుకున్న అన్య దేవతలను, వారు పెట్టుకున్న అష్తారోతు దేవతలను తీసివేసి యెహోవాను సేవించడం మొదలుపెట్టారో దేవుడు వారికి విజయాన్ని అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 10వ వచనంలో, అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా ఇశ్రాయేలుల చేత వారు ఓడిపోయేరి. ప్రభునందు ప్రియులారా, దేవుడు ఎంత కరుణామూర్తో చూడండి. దేవుడు ఎంత కరుణామూర్తో, దేవుడు అంత భయంకరమైన వాడు. పాపం చేసినప్పుడు దేవుడు ఆ పాపాన్ని బట్టి వ్యక్తిని ద్వేషిస్తాడు. కానీ పాపము ఒప్పుకొని దేవుని వైపు తిరిగినప్పుడు దేవుని బిడ్డల జీవితాలలో దేవుడు విజయాన్ని కలుగజేస్తూ ఉన్నాడు. ఆకాశం నుంచి ఉరుములను ఉరిమించి శత్రువులను తారుమారు చేశాడు. మంచి విజయాన్ని మరి దేవుని బిడ్డలకు ఇచ్చాడు, దేవుని బిడ్డలకు ఇచ్చాడు. ప్రభునందు ప్రియులారా, మరి మన జీవితంలో ఏదైతే పాపము విడిచిపెట్టకూడని పాపము ఏదైతే ఉందో అది కుటుంబంలో కానీ, హృదయంలో కానీ, ఎక్కడైతే దేశంలో కానీ ఉందో అది మనము విడిచిపెట్టాలి, తీసివేయాలి. ఎప్పుడైతే విడిచిపెట్టి దేవుని వైపు తిరుగుతావో అప్పుడు దేవుడు గొప్ప విజయాన్ని మరి ఇశ్రాయేలుకి ఇచ్చినట్లుగా దేవుడు మనకు కూడా విజయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మన సమస్యలపైన మన విజయం సాధించడం లేదు అంటే ఏదో ఒక ఆటంకం ఉంటుంది. Lack of faith, lack of prayer, ప్రార్థనకు ఆటంకం, ప్రార్థన అల్ప విశ్వాసము, ఇలాంటి దేవుని వెంబడించడం లాంటి, దేవుని వెంబడించడంలో వెనకబడడం, విశ్వాసంలో వెనకబడిపోవడం, ప్రార్థనలో వెనకబడిపోవడం, ఇలాంటి విషయంలో మనం దేవుణ్ణి మరి వెనుకబడి ఉంటా ఉంటాం. ఇలాంటి విషయంలో మనము ఎదగలేకపోతే దేవుణ్ణి మనము వెంబడించలేము. దీనికి కారణమైన దానిని మన ప్రార్థనలో విశ్వాసంలో వెనుకబడిపోతూ ఉన్నాము అంటే దీనికి కారణమైన పాపాన్ని మనం దీన్ని వదిలిపెట్టాలి. ఈ యొక్క నిర్లక్ష్య స్వభావాన్ని మన జీవితంలో తీసివేయకపోతే మనము బలహీనులమవుతూ ఉంటాం. దేవుడు ఉండి కూడా అద్భుతాలను చూడలేని, పొందలేని వారిగా మనము మిగిలిపోతాం. తద్వారా అన్యజనుల ద్వారా మనల్ని బట్టి దేవుని నామము దూషణ పాలవుతూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, మరి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనంలో అంటారు, కాబట్టి క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. ఎందుకంటే ఆయనే మన పాపముల నిమిత్తం కల్వరి శిలువ పైన మరి బలిగా మరి అర్పించిన బలి అయిపోయినాడు. కాబట్టి పాపమునకు ప్రాయశ్చిత్తం ఆయన కలగజేశాడు. కాబట్టి మనము పాపమునకిగా దాసులము కాదు. ఒకవేళ పాపము మనల్ని ఏలినట్లయితే దేవుని యొక్క శిలువ చెంతకు మనము రావాలి. దేవుని యొక్క రక్తంలో మనము కడగబడినట్లయితే మన పాపములకు ప్రాయశ్చిత్తము కలుగుతూ ఉంటుంది. పాపంలో జీవిస్తే పాపానికి మనము దాసులమైపోతూ ఉంటాము. కాబట్టి పాపంలో ఉంటే క్రీస్తు దగ్గరికి నువ్వు వచ్చినట్లయితే, యేసు ప్రభు దగ్గరికి నువ్వు వచ్చినట్లయితే, క్రీస్తు యేసు యొక్క రక్తము నిన్ను కడిగి పరిశుద్ధిని చేసి పాపం లేని వానిగా నిన్ను నిలబెడతా ఉంటుంది. విజయము మరి నీకు కావాలంటే, కుటుంబంలో అభివృద్ధి, ఆశీర్వాదము కావాలంటే మనం క్రీస్తు పాదాల సన్నిధికి వెళదాం. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు విజయం ఇచ్చినట్లుగా నీ కుటుంబంలో, నీ ఉద్యోగంలో, సమస్తములో దేవుడు నిన్ను దీవించినట్లుగా ఆయన నీకు కృప అనుగ్రహించునుగాక. ఆమేన్.